ఒక సీనియర్ జర్నలిస్ట్గా మీరు ఇలాంటి అంశాలని మీ దృష్టికి వచ్చినప్పుడు అంత సీరియస్గా తీసుకొని దాన్ని నిజంగానే
దేశం దాని మీద స్టోరీలు చేసాం, మా మా ఛానల్లో డిస్కషన్ చేసాం దీని మీద. తర్వాత చాలామంది పొలిటీషియన్ అన్నారు దాని మీద అసలు దీని ఆర్బీఐ నిబంధనలకు విరుద్ధం ఇది. Google pay, phone pay దేనికైనా నిబంధన పెట్టాలి, దేనికైనా ఉంది నిబంధన పెట్టడం కాదు, ఉంది. నా నా రైటు, నాకు క్యాష్ ఇవ్వాలనే లేదు. నేను Google pay ద్వారా ఇవ్వచ్చు, చెక్ ద్వారా ఉంది. నీకు కావాల్సింది క్యాష్. చెక్ అంటేనే చెల్లుతుందో లేదో అని నీకు తెలియదు డౌట్. ఎందుకంటే నువ్వు చెక్ ఇచ్చిపోయిన తర్వాత అది బ్యాంకు పోతే దాంట్లో అకౌంట్లో డబ్బులు ఉన్నాయో లేదో కాబట్టి ఓకే. Google pay ఎందుకు లేదు, phone pay ఎందుకు? అప్పుడే మోగుతున్నాయి కదా. ఇవాళ కొత్తిమీర అమ్మే వాళ్ళు కూడా రోడ్డు పక్కన కూర్చుంటే చిన్న స్పీకర్ పెట్టుకున్నారు కదా, the A T M payment is five rupees అని వినపడుతూనే ఉంది కదా, మనం కూడా చూపిస్తున్నాం కదా, కొడుతున్నాం కదా.
అవును, వన్ రూపీ నుంచి మనం కొడుతూనే ఉన్నాం.
మరి ఆర్బీఐ నిబంధనలకు విరుద్ధం కదా. ఏం చేసినట్టు ప్రభుత్వ యంత్రాంగం ఏం చేసినట్టు, కేంద్రం ఏం చేసినట్టు, ఆర్బీఐ ఏం చేసినట్టు?
అంటే ఈసారి బలంగా ఆంధ్రప్రదేశ్లో డబ్బు పనిచేయబోతుందా?
నేను పనిచేస్తున్నాను చెప్పను, డబ్బు ఉందని చెప్పిన.
ఉంది.
డబ్బు ఉందా అంటే ఉండటానికి అవకాశం ఉందంట. డబ్బు పనిచేస్తుందని పనిచేసిన చరిత్ర ఉంది, పనిచేయని చరిత్ర ఉంది అంటున్నా.
మరి తెలుగుదేశం పార్టీ ఆర్థిక బలాలేంటి?
సరే, ఇప్పుడు వాళ్ళకు ఉండే వాళ్ళ ఆయన అధికారంలో ఉన్నాడు ఐదు సంవత్సరాలు, అంత మూడు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నాడు. వాళ్ళకు ఉండేటువంటి ఫండింగ్ చేసేవాళ్ళు, వాళ్ళకు పారిశ్రామికవేత్తలు ఎవరి అధికారులకు సర్వేల ఆధారంగా ఇవాళ రేపు సర్వేల ఆధారంగా ఎవరు అధికారం.
కానీ ఆర్థికంగా jagan, కానీ
ఇప్పుడు అధికారంలో ఉన్నవాడికి కోటి రూపాయలు డొనేషన్ ఇస్తే అధికారం లేనివాడికి యాభై లక్షలనే ఇస్తారు.
ఈ ప్రశ్న ఎందుకు అడిగానంటే సార్, ఈ ప్రశ్న ఎందుకు అడిగానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థికంగా ఆర్థిక మూలాలు దెబ్బకొట్టారు తెలుగుదేశం పార్టీ అని.
సరే, ఇప్పుడు ఎవరు దెబ్బ కొడితే ఏవైతే అని అనుకోను. ఎందుకంటే కంపెనీలు, పారిశ్రామికవేత్తలు వీళ్ళు ఏం చేస్తారంటే అధికారంలో ఉన్నవాడు ఆ సర్వేల ఆధారితంగా డబ్బు డొనేషన్లు ఇస్తున్నారు. ఇవాళ రేపు ఏది కూడా అన్నీ చూస్తున్నారు సర్వేల ఆధారం. ఇప్పుడు బెట్టింగ్ కట్టేవాడు కూడా ఏం చేస్తాడు, సర్వేల ఆధారంగా బెట్టింగ్ కొడతాడు. మనం చూస్తున్నాం తెలంగాణలో కూడా బెట్టింగ్లు ఎట్లా జరిగినాయి మనం చూసాం. బెట్టింగ్ రాను రాను ఈటే ఇప్పుడు వీటి హుజూరాబాద్ ఎన్నికలు ఇప్పుడు బెట్టింగ్ అంటే ఈటెలు ఓడిపోతాడు అన్నోడి మీద ఎక్కువ తీసుకుంటాడు, గెలుస్తాడు అన్నోడు తక్కువ తీసుకుంటాడు.
అవును
ఎందుకంటే గెలుస్తాడు అనేది రూల్ ఉంది. ఓడిపోతాడు గ్యారెంటీ ఉంటే పది మంది దగ్గర తీసుకుంటాడు, గెలుస్తాడు అన్నోడి దగ్గర ఐదుగురు దగ్గర తీసుకుంటాడు. వాడు వాడికి బెట్టింగ్ కట్టేవాడు కూడా వాడికి లాభం జరగాలి కదా, వాడు ఊరికనే వాడి జేబులో డబ్బులు కొట్టడానికి బెట్టింగ్ ఉండదు కదా.
సార్, తెలంగాణలో టీఆర్ఎస్కి రూరల్లో బాగా దెబ్బ కొట్టింది, అర్బన్లో బాగా ఓట్ బ్యాంకింగ్ వచ్చింది.
కా
అదే తెలుగు ఆంధ్రప్రదేశ్లో కూడా రూరల్లో ఏ పార్టీకి సపోర్ట్ ఉంది, అర్బన్లో ఏ పార్టీకి ఎక్కువ సపోర్ట్ ఉందంటే మీరు ఏం చెప్తారు?
ఇక్కడ రూరల్ అర్బన్ కన్నా నాకు ఉన్న నాలెడ్జ్ ప్రకారం స్కీమ్స్ కొంతవరకు పనిచేస్తే ఎస్సీ ఎస్టీ ఈ వర్గాల్లో మైనార్టీలు మైనార్టీలేమో సరే సహజంగా jagan రేపు పొద్దున బీజేపీ మీద ఆధారపడి బీజేపీ టీడీపీ జనసేన పొత్తు కడితే ఆ మైనార్టీలు అవుట్ రైట్గా మళ్ళీ jagan వైపు పోతారు అనేది కూడా ఒకటి ఉంది. బీజేపీని జత కడితే ఎవరికి లాభం అంటే బీజేపీ అనుకోకుండా బీజేపీ జనసేన టీడీపీ ముగ్గురు జత కడితే jagan ఎత్తిన పాలు పోసినట్టే jagan ఈజీగా గెలుస్తాడనే ఒక విశ్లేషణ ఒక చర్చ ఉంది. రేపొద్దున ఏం జరుగుతుంది అనేది ఇది ఒక అంశం. అయితే నేను అనుకునేది అంటే కొంతవరకు స్కీమ్స్ ప్రభావం వల్ల అట్టడుగు వర్గాలు, దళితులు, కొంత సెక్షన్ ఆఫ్ గిరిజనులు అంటే బీసీలు కొంత jaganకి ఉన్నారు అనేటువంటి రూరల్ అర్బన్ అనే దానికన్నా. కాకపోతే ఏ సెక్షన్ అంటే కొంత ఇండస్ట్రియల్ అంటే అది అభివృద్ధి జరగలేదు అనేటువంటి ఎలైట్ సెక్షన్ ఉంటుంది. ఉద్యోగస్తులు, ఆ టీచర్ల, లేదంటే చదువుకున్న వర్గాల, యువకుల, ఈ ఎలైట్ సెక్షన్ అయితే ఉంటుందో ఈ ఎలైట్ సెక్షన్ అంతా కొంత jaganకి వ్యతిరేకంగా ఉన్నారు అని, కొంత అట్టడుగు వర్గాలు స్కీమ్స్ అందుతున్న వాళ్ళు కొంతవరకు పాజిటివ్గా ఉన్నారు, ఆ వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారు అనేటువంటి చర్చ ఉంది. కాబట్టి ఇది రేపు రానున్న రోజుల్లో మీరటు ఎంతవరకు ప్రచారం పెరిగే కొద్దీ వీళ్ళిచ్చే హామీలు, ఇప్పుడు ఈయన కూడా చంద్రబాబు కూడా మొదలుపెట్టాడు, ఉచిత బస్సు ఇస్తాం, లేదంటే గ్యాస్ ఇస్తాం, ఈ హామీలు ఎంతవరకు ప్రజలు నమ్ముతారు, లేకుంటే ఎంతవరకు ఈ స్కీమ్స్ని డామినేట్ చేసే విధంగా చంద్రబాబు ఇప్పుడు ఇస్తున్న jagan ఇచ్చే స్కీమ్స్ కన్నా మరింత హామీలు ఇస్తే ఈ హామీలు నమ్మి ఇవి డౌన్ అయ్యి జగ చంద్రబాబు ఇచ్చే హామీలు అప్పర్ హ్యాండ్ అయ్యి ఆ వర్గాలు కూడా చంద్రబాబు వైపు మారతారా? ఎందుకంటే ఒకప్పుడు బీసీలు అంటే టీడీపీ, టీడీపీ అంటే బీసీ ఉండే, తర్వాత తర్వాత కొంత అది మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి రేపు ఇంకేం ఫ్యాక్టర్స్ పనిచేస్తాయి, ఏ డైనమిక్స్ ముందుకు వస్తాయి అనేది కొంత చూడాలి.